ఎన్నో ఏండ్ల మా మున్నూరు కాపు బిడ్డల చిరకాల వాంఛ అయినటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ అనేది గత 10 సంవత్సరాల కాలం నుండి మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు బిడ్డలంతా కొట్లాడుతున్నటువంటి శుభ సందర్భంలో మరి ఈ 10 ఏళ్ళ కలని మరి కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఏర్పడిన 100 రోజుల లోపల మా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏదైతే వెనుకబడిన కులాలు ఉన్నాయో బీసీలో, అందులో మా మున్నూరు కాపుల జనాభా కూడా ఎక్కువగా ఉంది. అందులో మున్నూరు కాపులు అంటేనే కేవలం వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు కాబట్టి ఆ కుటుంబాలలో కూడా వెనుకబడిన వారిని మరి ఆర్థిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ, రాజకీయ సామాజిక పరంగా అన్ని అంశాల్లో మరి వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళని ముందుకు తీసుకురావాలన్న ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ తెలంగాణ మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే వారి మంత్రివర్గ సహచరులు, అలాగే మా బోధన్ ప్రియతమ నాయకులైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, యావత్ మా పట్టణ కానీ మా బోధన ఉమ్మడి మండలాల మున్నూరు కాపు బిడ్డలందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వెంటనే ఏదైతే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిరో దానికి తగ్గట్టుగా ఈ కార్పొరేషన్కు తగినంత నిధులు ఏర్పాటు చేసి ఈ మున్నూరు కాపు బిడ్డల వెనుకబడిన బిడ్డలందరికీ వారి యొక్క ఆర్థికమైనటువంటి స్థితిగతులను మెరుగుపరచాలని కోరుకుంటూ మరి ఆ రోజు కూడా తొందరలో వస్తుందని మాకు విశ్వాసంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞత పూర్వకంగా ఈరోజు యావత్ ఉమ్మడి బోధన్ మండలం నుండి పెద్ద ఎత్తున మున్నూరు కాపు బిడ్డలందరూ అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
ఈరోజు చాలా శుభదినంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. మొన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి మా మున్నూరు కాపులని గుర్తించి రాష్ట్రంలో మేము 27% ఉన్నాం. రాష్ట్రంలో అధిక జనాభా, అత్యధిక జనాభా ఉన్న కులమే మాది, మున్నూరు కాపులం, పటేళ్ళమే మేము. కాబట్టి మమ్మల్ని గుర్తించి మా యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన మంత్రివర్గ సహచరులకు, ఇక్కడ మా యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి, అందరికీ మేము మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇది కాకుండా మాకు ఇప్పుడు కార్పొరేషన్ ఇచ్చినాము అన్నట్లనే కాకుండా దీనికి సరిపడా నిధులు ఇస్తూ మున్నూరు కాపులం అంటే వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళమే అందరం. ప్రతి దానికి గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ప్రతి వాళ్లకు ఆ కులమని ఈ కులమని వాళ్ళకి ఇది అని వీళ్ళకి ఇది అని ఇచ్చారు. కానీ మున్నూరు కాపులు వ్యవసాయం చేసుకుని వీళ్ళకి సపరేట్గా ఏమి ఇయ్యలేదే. అదే యంత్రలక్ష్యం పెట్టిండ్రు, అది మున్నూరు కాపులకి ఇవ్వాలా వ్యవసాయం చేసుకునేటోడికి అది. కానీ అది లేదే, వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తలేరా అంటే ఏడ చేస్తుండ్రు సార్ వాళ్ళు, అలా కులం అని ఎందుకు పెట్టినావు మరి? అట్లా కాదు, వ్యవసాయం చేసుకుంటున్నాం కాబట్టి మాకు సపరేట్గా మాకు వచ్చే దాంట్లో ఇప్పుడు కార్పొరేషన్ చేసింది కాబట్టి నిధులు ఆ విధంగా నేను అనే ఇండైరెక్ట్గా అంటున్నా, ఆ విధంగా మాకు నిధులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా మాకు కార్పొరేషన్ ఇచ్చినందుకు మా బోధన్ నియోజకవర్గ మున్నూరు కాపు అలా అందరి నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మున్నూరు కాపు.
తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉండే కాపు కులస్తులైన మున్నూరు కాపు సోదరులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎన్నో ఏళ్ళుగా మనము సాధించాలని కొట్లాడుతున్నటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ను ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం ఎంతో ఆనందదాయకమైన విషయము. దానికి సహకరించిన సుదర్శన్ రెడ్డి గారికి మరియు ఈ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్కు మరియు ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ సందర్భంగా మా మున్నూరు కాపు సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎక్కువ సంఖ్యలో తెలంగాణలో మున్నూరు కాపులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోకుండా అట్టడుగు స్థానంలో ఉంటా ఉన్నారు ఈ రోజులలో. మరి వారి అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో మున్నూరు కాపులందరూ ఐక్యంగా ఉండి మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించాలని చాలా సంవత్సరాలుగా పోట్లాట చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి మా మున్నూరు కాపు కులస్తుల పెద్దలందరూ ఎంతో కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ముందు కూడా కార్పొరేషన్తో పాటు కార్పొరేషన్కు సరిపడంత నిధులు కేటాయించి మున్నూరు కాపుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని సందర్భంగా మరొకసారి కోరుతా ఉన్నాము. మరి మున్నూరు కాపుల కోసము ప్రత్యేకంగా ఆ రిజర్వేషన్లో కూడా మంచి స్థానం కల్పించాలా, దీని మూలంగా మున్నూరు కాపుల అభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా కోరుతా ఉన్నాము. మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మున్నూరు కాపుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై మున్నూరు కాపు.